ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చడం కుదరదని కలెక్టర్లు, ఎస్పీలతో చంద్రబాబు నిర్వహించిన కాన్ఫరెన్స్ లో పరోక్షంగా చెప్పారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరులో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలెక్టర్ కాన్ఫరెన్స్ మొక్కుబడిగా జరిగిందని, రెడ్ బుక్ కాస్త బ్లడ్ డైరీగా మారిందని, హత్యలు, అనైతిక కార్యక్రమాల్లో టీడీపీ నేతలు ఆరితేరిపోయారన్నారు. ఉచిత ఇసుకలో ఉచితం అనే పదం మాయమైందని, టీడీపీ నేతలు దోపిడీకి పాల్పడుతున్నారని అన్నారు. ఎమ్మెల్యేలు చెప్పినట్టే కలెక్టర్లు వినాలని చంద్రబాబు చెప్పడం సిగ్గుచేటని కాకాని అన్నారు.
నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకి ఎస్పీలకి సమావేశం ఏర్పాటు చేశారు. చేసి సుదీర్ఘంగా ఉదయం నుంచి రాత్రి పొద్దుపోయేంత వరకు కూడా ఆయన సమీక్ష నిర్వహించినట్టుగా పత్రికలు ఈరోజు వార్తలు చూశారు. అయితే విషయం ఏమిటి అంటే, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహించాడు. దీని ద్వారా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాడు అనేటువంటి దాని మీద స్పష్టత వస్తుంది అని చెప్పి చెప్పని అనుకున్నాం. ప్రధానంగా ప్రతి ఒక్కరు దేని గురించి ఆలోచన చేశారంటే, రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చేటువంటి దిశగా జిల్లా కలెక్టర్లకి దిశానిర్దేశం చేస్తారు. లబ్ధిదారుల ఎంపిక కానీ, ఏ విధంగా ఈ కార్యక్రమం ఉండాలి, ఈ విధంగా ఇచ్చినటువంటి కార్యక్రమాలను ఏ విధంగా నెరవేర్చాలనేటువంటి దాని మీద చంద్రబాబు నాయుడు స్పష్టత ఇస్తాడని చెప్పి చెప్పని అందరూ ఊహించారు, భావించారు. పరోక్షంగానే హామీలు ఊసెత్తకుండా హామీలు ఏవి కూడా నెరవేర్చలేకపోతున్నామనేటువంటి ఒక పరోక్షమైనటువంటి సంకేతం కలెక్టర్ల కాన్ఫరెన్స్ ద్వారా ప్రజలకు ఇచ్చినట్టుగా మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలో అనేక సందర్భాల్లో చెప్పాడు, హామీలు నెరవేర్చలేం, ఆదాయాన్ని పెంచుతాం, కాబట్టి ఆదాయం పెంచి హామీలన్నింటిని కూడా నెరవేరుస్తామన్నాడు. హామీలు నెరవేర్చడానికి నువ్వు ఆదాయం పెంచుతానన్నటువంటి మార్గాన్వేషణ కోసమైనా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఏదన్నా దిశానిర్దేశం చేసావంటే ఆ దిశగా కూడా అడుగులు వేసినట్టుగా కనిపించలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో, ఏదైతే హామీలు ఇచ్చాడో అవి దరిదాపుల్లో అమలు కాలేకపోతున్నాయనేటువంటి భావన కలిగించేటువంటి విధంగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరగడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. దాంతోపాటు కలెక్టర్లందరికీ విజన్ డాక్యుమెంట్లు తయారు చేయండి అని చెప్పి చెప్పాడు. సంపద మీద దృష్టి పెట్టండి అని చెప్పి చెప్పాడు. జిల్లా కలెక్టర్ స్థాయిలో జిల్లా కలెక్టర్ ఏమి సంపదల మీద దృష్టి పెడతాడు, ఏమి విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తాడు? విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలంటే జిల్లాకు సంబంధించినటువంటి అభివృద్ధి ప్రణాళికలు తయారు చేయాలంటే మీరు ఎంత కేటాయిస్తారనేటువంటిది చెప్పకుండా జిల్లా కలెక్టర్కి ఐదు కోట్లు ఇస్తానని చెప్పి చెప్పినట్టుగా ఈరోజు పత్రికలో వార్తలు వచ్చింది. ఐదు కోట్ల రూపాయలకి ఏమి విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి ఆయన? అక్కడికి వచ్చేటప్పటికి కనీసం మరమ్మతులకు ఐదు కోట్ల రూపాయలు చాలు. ఈరోజు విజన్ తర్వాత సంగతి.
అటువంటి పరిస్థితుల్లో కలెక్టర్ కాన్ఫరెన్స్ అనేటువంటిది మొక్కుబడిగా రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇది ఉపయోగపడినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన చెప్పాడు, సెప్టెంబర్ ఇరవయో తేదీకి వంద రోజుల పాలన పూర్తవుతుంది. ఆ వంద రోజుల పాలనలో స్పష్టమైనటువంటి మార్పు, చంద్రబాబు మార్పు పరిపాలన కనపడాలి అని చెప్పి వంద రోజుల్లో పడలే, ఈ లోపలే కనపడింది. నిద్రలేస్తే నీ రెడ్ బుక్ ఏదైతే నీ కొడుకు రాసుకున్నాడో అది బ్లడ్ బుక్ గా మారిపోయింది. ఎక్కడ పోయినా సరే నిద్రలేస్తే దాడులు, దండయాత్రలు, అవినీతి, అక్రమాలు ఆరి తీరిపోయారు శాసనసభ్యులు. కాబట్టి వంద రోజుల పరిపాలనకి ఇంకా ఈ దీంట్లో పురోగతి సాధిస్తారు మీరు. ఇంకా కొన్ని హత్యలు చేస్తారు, ఇంకా కొన్ని అనైతిక కార్యక్రమాల్లో ఆరి తీరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప ఈరోజు సంపద మీద దృష్టి పెట్టమన్నారు. కానీ ఎమ్మెల్యేలు సంపద మీద దృష్టి పెట్టాలనా, కలెక్టర్లు సంపద మీద దృష్టి పెట్టాలనా, లేదా ఎమ్మెల్యేలని సంపద మీద దృష్టి పెడితే మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉండండి అని చెప్పి చెప్పడమా తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు అదేవిధంగా చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు సంబంధించి ఇసుక విషయంలో చాలా గట్టిగా ఉండాలని చెప్పి కలెక్టర్లకు ఎస్పీలకు చెప్పాడు. ఉచిత ఇసుక అన్నాడు. గతంలో కన్నా ప్రభుత్వానికి ఆదాయం ఇస్తూ వినియోగదారుడికి లబ్ధి చేకూరింది అనేటువంటి భావన ఈరోజు ప్రజల్లో ఉంది. ఉచిత ఇసుక ఏ విధంగా తయారైందంటే చంద్రబాబు గారు నిద్ర లేస్తే ఉచిత ఇసుక ఉచిత ఇసుక అని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలతో మైసూరు బోండా కథ గుర్తుకొస్తుంది. మైసూరు బోండాలో ఏ విధంగా అయితే మైసూరు ఉండదో ఉచిత ఇసుక విషయంలో కూడా ఉచితం అనేటువంటిది కనిపించకుండా మాయమైపోయింది. ఇసుక మాత్రం కనపడుతుంది. ఆ ఇసుక మీద స్థానికంగా ఉండేటువంటి నాయకులు, తెలుగు తమ్ముళ్ళు ఇష్టారాజ్యంగా దోపిడీకి పాల్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి హామీలు అనేటువంటివి ఆదాయం పెరిగితే చూద్దాం, లేకపోతే వాటిని పక్కన పెడదాం అన్నట్టుగా ఈరోజు వ్యవహార శైలి ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు మేము అడిగేది, చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాల్సింది ప్రతిదానికి గత ప్రభుత్వంలో ఈ విధంగా జరిగిపోయింది, లక్షల కోట్లు అప్పు తెచ్చేశారు, ఆ అప్పు తీర్చుకోలేకపోతున్నాం, నాకు భయం వేస్తుంది అని పదే పదే మాట్లాడుతున్నాడు. నీ నోటితే నువ్వే హామీలు ఇచ్చేటువంటి రోజు ఏమి మాట్లాడావు సభల్లో? పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది ప్రభుత్వం, ఈ పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉన్నా సరే నేను ఈ కార్యక్రమాలన్నీ సూపర్ సిక్స్ కానీ మిగతా కార్యక్రమాలన్నీ కానీ తూచా తప్పకుండా అమలు చేస్తాను, నెరవేరుస్తాను అనేటువంటి మాట మీ నోటి గుండా వచ్చిందా లేదా? ఆ రోజు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది, ఈరోజు దానికన్నా ఎక్కువ ఉంది అంటే నేను పద్నాలుగు లక్షల కోట్లను అప్పు చెప్పాను, ఈరోజు ఆ పద్నాలుగు లక్షల కోట్లు కాదు పద్దెనిమిది లక్షల కోట్ల అప్పు ఉంది కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నానని చెప్తే అర్థం ఉంది. నువ్వు చెప్పినటువంటి పద్నాలుగు లక్షల కోట్లు ఏదైతే ఉందో నువ్వు ప్రకటించింది ప్రజల్లో, తీరా చూస్తే అది గవర్నర్ ప్రసంగం దగ్గరికి వచ్చేటప్పటికి పది లక్షల కోట్లకు తగ్గింది వార్తలు విన్న తర్వాత. కాబట్టి ఈరోజు నువ్వు చెప్పినట్టుగానే వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఉద్యోగం ఏం చేసావో చెప్పలే, ఉద్యోగం లేకపోతే ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి దాని మాట చెప్పలే.
బెనిఫిషరీస్కి సంబంధించి ఐడెంటిఫై చేయమని చెప్పలా, వాళ్ళకి సంబంధించి ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తామనేది చెప్పలా. ఇచ్చినటువంటి ఏ హామీని కూడా నిలబెట్టుకునేటువంటి దిశగా నువ్వు అడుగులు వేయాలి. ప్రజలు నీ మీద ఇచ్చినటువంటి నువ్వు ఇచ్చినటువంటి హామీలకు ఆశపడి చంద్రబాబు నాయుడు మారి ఉంటాడు, ఈసారైనా ఇస్తాడేమో గతంలో మోసం చేసినా అని చెప్పి చెప్పి నీకు ఓట్లు వేస్తే చంద్రబాబు నాయుడులో మార్పు లేదు అని మరొకసారి నువ్వు ప్రజలకు తేటతెల్లం చేసావు. అది నీ నిర్ణయంలో మార్పు ఉండదు, నువ్వు మారవు అనేటువంటిది రుజువు చేసావు. కాబట్టి నీ ఆలోచన, నీ విధానం ప్రజలను నమ్మించడం, మోసగించడం అనేటువంటిది చంద్రబాబు నాయుడు నైజం. కాబట్టి మరోసారి ప్రజలు చంద్రబాబు గారిని నమ్మి మోసపోయారు. ఎందుకు చెప్తున్నాను ఈ విషయాలన్నీ అంటే, నిన్న జరిగినటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్, అదేవిధంగా జగన్ గారు రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై నాలుగున అధికారంలోకి వచ్చిన తర్వాత కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టారు. కలెక్టర్ కాన్ఫరెన్స్ లో స్పష్టంగా చెప్పాడు ఆయన, నవరత్నాలు ఏదైతే నేను ప్రజలకు హామీ ఇచ్చానో దానిని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఏ విధంగా ఇంప్లిమెంట్ చేద్దాము, మీ దగ్గర ఏదైనా ప్రణాళికలు ఉంటే ముందుకు తీసుకురండి, ప్రతి మంత్రి పేషీలో మేనిఫెస్టో ఉండాలి, ప్రతి కలెక్టర్ దగ్గర మేనిఫెస్టో ఉండాలి, మీరు ఏ విధంగా మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రతి ఒక్కటి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ఏ విధంగా చేస్తారనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి, దానికి సంబంధించినటువంటి సూచనలు సలహాలు ఇవ్వండి, దానికి సంబంధించినటువంటి రోడ్డు మ్యాప్ తయారు చేయండి అని చెప్పి నవరత్నాలు ఏదైతే హామీలు ఇచ్చాడో దాని గురించి ముందుగా చెప్పడం జరిగింది. దాంతోపాటు గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేస్తానన్నా, గ్రామ సచివాలయాల ఏర్పాటుకు సంబంధించినటువంటి శ్రీకారం చుట్టండి. ఏ విధంగా గ్రామ సచివాలయాలకు సంబంధించి ఎంత జనాభా తీసుకుని గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేయాలి, గ్రామ సచివాలయాలు కూర్పు ఏ విధంగా ఉండాలి, గ్రామ సచివాలయ వ్యవస్థ ఏ విధంగా పనిచేయాలనేటువంటి దాని మీద మాట్లాడారు. కాబట్టి ఆ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఏ విధంగా సేవలు అందించాలి, అన్ని ప్రభుత్వ సేవలు ప్రజలకు ఏ విధంగా చేరువకు వెళ్ళాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టారు. రేషన్తో సహా ఇంటి దగ్గరికి వెళ్ళాలనేటువంటి దాని గురించి ఆలోచన చేశారు. వైద్య ఆరోగ్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాలి. ప్రతి సచివాలయానికి అనుసంధానంగా ఒక రైతు భరోసా కేంద్రం, ఒక హెల్త్ క్లినిక్ ఉండాలనేటువంటి దాని గురించి ఆలోచన చేసి వైద్య రంగానికి సంబంధించి, విద్యా రంగానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి స్కూళ్ల రూపురేఖలు మార్చాలన్నటువంటి దిశగా ఆలోచన చేశారు. ప్రతి పథకం అమల్లో రాజకీయాలు అనేటువంటివి ఎన్నికల వరకే ఉంటాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత రాజకీయాలకు తావుండదు. కాబట్టి రాజకీయాలు లేకుండా ఎక్కడ కూడా పారదర్శకంగా పక్షపాత వైఖరి అనేటువంటిది లేకుండా దీంట్లో ఎవరు జోక్యం ఉండకూడదు అనేటువంటి ఆలోచన. కాబట్టి ఆ విధంగా పక్షపాత వైఖరి లేకుండా పథకాలు అన్ని అమల్లో పారదర్శకత కనపడాలి. అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి అర్హతే ప్రామాణికంగా భావించండి తప్ప పార్టీల గురించి ఆలోచన చేయొద్దు. రాజకీయాలు అనేటువంటివి, పార్టీలు అనేటువంటివి ఎన్నికల దాకా ఉంటాయి. ఎన్నికలు పూర్తయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రతి ఒక్కరికి పారదర్శకంగా పథకాలు అమలు చేయడం అని చెప్పి చెప్పి ఆ రోజు కలెక్టర్ కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. అందుకే చెప్పాడు, ఇంటికి రేషన్ పంపించినా ప్రతి ఒక్కరికి అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇవ్వడం కాకుండా సాచురేషన్ బేసిస్ మీద ఏదో మేము కొంతమందికి ఇస్తాం కాబట్టి అంతమందికి ఇవ్వండి అనేటువంటి విధంగా కాకుండా, మొట్టమొదటిసారిగా గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు ఇదిగో ఇన్ని పెన్షన్లు ఇస్తాం మీరు సర్దుబాటు చేసుకున్న అనే విధంగా కాకుండా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో గుర్తించండి, అంతమంది ఒక్క లబ్ధిదారుడు కూడా మిగిలిపోకుండా శాచురేషన్ బేసిస్ మీద ఇవ్వాలనేటువంటి ఆలోచన చేశారు. పేదలకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు ఏ విధంగా ఇవ్వాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్ని స్థలాలు ఉన్నాయో గుర్తించండి. ఒకవేళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలాలు అందుబాటులో లేకపోతే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి స్థలాలు సేకరించడానికి దృష్టి పెట్టండి అని చెప్పి మొట్టమొదట జూలై ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది నాడు జరిగినటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ లోనే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు ఇళ్లు నిర్మించేటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టండి. ఇళ్ల స్థలాలు ఇళ్లు రెండు ఇచ్చేటువంటి దాన్ని కూడా చూద్దామని చెప్పి చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పష్టమైనటువంటి ప్రకటన. ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు రెండు ఒక సమావేశం, మొదటి సమావేశం జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఏ విధంగా దిశానిర్దేశం చేశాడో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి, నువ్వు ఏ విధంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని ఎగ్గొట్టి మోసం చేయడానికి ఆలోచన చేస్తున్నావు అనేటువంటి దానికి ఈ రెండు మీ ఇద్దరి పాలనలో ఉదాహరణలా కాదనేటువంటిది ఒకసారి ఆలోచించేయండి. ఈరోజు ఎంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితి అంటే నేరుగా శిలాఫలకాలు అనేటువంటివి శాసనసభ్యుడి స్థాయిలో ఉండేటువంటి వాడు. నిన్న నువ్వు చెప్పావు మా ఎమ్మెల్యేలు ఏం చెప్తే అది చెయ్యాలి. ఈరోజు మీ ఎమ్మెల్యే ఏం చేశాడు? పోయి నేరుగా శిలాఫలకాన్ని పగలగొట్టాడు. ఎంత ఘనకార్యం, ఎంత గర్వించదగినటువంటి విషయం. గతంలో అభివృద్ధి చేసినటువంటి శిలాఫలకాన్ని సాక్షాత్తు ఎవరో కాదు, నేరుగా ఎమ్మెల్యేనే ఒక సమితి ఎత్తుకుపోయి ఆ శిలాఫలకాన్ని కూల్చి అతి కష్టం మీద పాపం దాన్ని కూల్చి వచ్చాడు. అది మీ ఘనత. నువ్వు నేను చెప్పినటువంటి దానికి వెంటనే ఆచరణలోకి వచ్చింది. నేను ఈరోజు చెప్తున్నా గుర్తుంచుకోండి, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరన్నా సాధారణ వ్యక్తి కావచ్చు, ఎవడికి పదవి అనేటువంటిది శాశ్వతం కాదు. ఎవడికి పదవి అనేటువంటిది శాశ్వతం కాదు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఒకసారి అధికారంలో ఉండేవాడు ప్రతిపక్షంలో పోతాడు, ప్రతిపక్షంలో ఉండేవాడు అధికారంలోకి వస్తాడు. నేను ఈరోజు చెప్తున్నా, రేపు మరలా ప్రభుత్వం మారుతుంది. చంద్రబాబు నాయుడు మళ్ళా ప్రతిపక్షంలోకి పోతాడో, అసలు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉండడో కూడా తెలియని పరిస్థితులు వస్తాయి. మరలా ప్రభుత్వం మారినప్పుడు ఏ వ్యక్తులైతే ఈరోజు అధికారం ఉంది కదా అని ఇటువంటి దుందుడి చర్యలకు పాల్పడతా ఎక్కడైతే అక్కడ మేము కూల్చేస్తామని చెప్పి చెప్పి మీ ఇష్ట ప్రకారం అభివృద్ధి జరిగినటువంటి వాటిని మీకు చేతగాక అభివృద్ధి చేసుకోలేక మీకు చేతగాక ఈరోజు వాటి మీద దాడులు చేస్తున్నారు. అందుకే చెప్తున్నాం, గతంలో జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించి వేసినటువంటి శిలాఫలకాలు కావచ్చు, లేదా విగ్రహాలు కావచ్చు, లేదా ఏదైనా స్వాగత ద్వారాలు కావచ్చు, లేదా ప్రభుత్వానికి సంబంధించి కట్టినటువంటి కట్టడాలు కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు సంబంధించినటువంటి కట్టడాలు కావచ్చు, వాటిని తొలగించి వాళ్ళ గోడలు కూల్చేసి వాళ్ళ ఇల్లు కూల్చేసి చాలా ఆనందిస్తున్నారు. మీరే ఏ వ్యక్తులైతే ఈరోజు కూల్చారో ఆ వ్యక్తులే తిరిగి దగ్గర ఉండి వాళ్ళ చేతుల మీదగానే వాళ్ళ ఖర్చుతోనే వాటిని మరలా పునర్నిర్మించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం. ఎవరిని విడిచిపెట్టేది గుర్తుంచుకోండి. అధికారం ఎవ్వరికి శాశ్వతం కాదు.
అధికారం ఉందని విర్రవీగుతున్నారేమో, అధికారం ఎవ్వరికి శాశ్వతం కాదు. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఎల్లకాలం ఉండవు, ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత రేపు రాబోయేటువంటి రోజుల్లో ఎవడైతే ఇటువంటి దుందుడు చర్యలకు ఏ కార్యకర్త అయినా సరే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చిన్న కార్యకర్త దగ్గర నుంచి శాసనసభ్యుడి దాకా ఎవరు ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డా ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. వాళ్ళ ద్వారానే, వాళ్ళ చేతులతోనే, వాళ్ళ ఖర్చుతోనే మరలా వాటిని పునర్నిర్మించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి చేతనైతే మీరు అభివృద్ధి చేయండి. నాలుగు శిలాఫలకాలు వేసుకో. ఒక శిలాఫలకం మాకు సంబంధించినటువంటి శాసనసభ్యుడు, మాకు సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యుడు, శాసనమండలి సభ్యుడు, మంత్రి, ప్రజాప్రతినిధి వేస్తే నువ్వు నాలుగు శిలాఫలకాలుగా వేసి ఇదిగో నేను ఇది సాధించాను వీళ్ళకన్నా ఎక్కువ అని చెప్పాలి తప్ప శిలాఫలకాలను కూల్చివేయడం, శిలాఫలకాలను పగలగొట్టడం అది ఘనకార్యం అనుకుంటే అంతకన్నా సిగ్గు చేయడం అనేటువంటి విషయం మరొకటి ఉండదు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో ఆ కాన్ఫరెన్స్ ద్వారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చినటువంటి సందేశం, నేను హామీలు ఇచ్చాను, నేను మిమ్మల్ని మోసం చేస్తున్నాను, వాటిని ఏటిని కూడా నేను నెరవేర్చేటువంటి పరిస్థితిలో లేదు అని చెప్పి చెప్పి పరోక్షంగా ఈరోజు పంపించినటువంటి పరిస్థితి ఇది దురదృష్టకరం. కాబట్టి మేము అందరం అనుకున్నాం, ఏమనుకున్నామంటే పథకాల అమలుకి కాస్త సమయం ఉండాలి, సమయం తీసుకుని పథకాలు అమలు చేయాలి, కాబట్టి ఇప్పుడే ఒత్తిడి పెట్టకూడదు అనుకున్నాం. కానీ నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత కనీసం దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఏర్పాట్లు చేయాలో రోడ్డు మ్యాప్ల గురించి కూడా మీరు చర్చించలేదంటేనే, అతి కీలకమైనటువంటి జిల్లా అధికార యంత్రాంగం కలెక్టర్ల ఎస్పీల సమక్షంలో దాని గురించి మాట్లాడలేదంటేనే, జిల్లాలో రాష్ట్రంలో జరిగినటువంటి హత్యల గురించి, హత్యాకాండల గురించి ఎందుకు జరుగుతుందని చెప్పి మీరు ప్రశ్నించకుండా ఉంటేనే మీ యొక్క ఆలోచన, మీ బుద్ధి బయటపడింది. కాబట్టి ఈ ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో ప్రజా వ్యతిరేకంగా మారుతుంది అనేటువంటి దానికి స్పష్టంగా ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎగ్గొట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇంకా సమయం ఇస్తాం, మేము వేచి చూస్తాం. మేము ఆవేదనల్లా నిన్న మీరు ఏర్పాటు చేసినటువంటి, మీరు నిర్వహించినటువంటి కలెక్టర్ల సదస్సులో పరోక్షంగా సంకేతాలు అందుతున్నాయి. ప్రజలకు సంబంధించి మేము ఏమీ కూడా ఇవ్వలేకపోతున్నాం, హామీలు అమలు చేయమనేటువంటి సంకేతాలు అందుతున్నాయి. కాబట్టి మేము ముందు జాగ్రత్తగా చెప్తున్నాం, తప్పనిసరిగా ప్రజలకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో కొద్దిగా సమయం తీసుకొనైనా సరే మీరు ఒక కొద్ది రోజులు సమయం తీసుకుని అన్ని కుదుట పడ్డ తర్వాత వెంటనే వీటికి సంబంధించి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారం అమలు చేయకపోతే మాత్రం తప్పనిసరిగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.